ఒక లక్ష యాభై ఒకటి సాయి శంకర్, ఒక లక్ష యాభై ఒకటి సాయి శంకర్, ఒక లక్ష యాభై ఒకటి. మూడు లడ్డూలు ఉన్నాయి నాయన, మూడు నెలలు, మూడేళ్లు, మూడు సంవత్సరాలు తినేస్తున్నాయి పెద్ద పెద్దగా. మూడు లక్షల యాభై ఒకటి సాయి సాయి శంకర్, మూడు లక్షల యాభై ఒకటి. ఒక లక్ష యాభై ఒక లక్ష యాభై లక్ష అరవై వేలు తరుణ్ రెడ్డి, ఒక లక్ష అరవై వేలు తరుణ్ రెడ్డి, ఒక లక్ష అరవై వేలు తరుణ్ రెడ్డి ఒకటోసారి, ఒక లక్ష అరవై వేలు రెండోసారి, ఒక లక్ష. శ్రీనివాస్ సార్ నమస్తే, మీరు వాడతారా? దద్దరిల్లు పోవాలి మరి ఇంట్లో. ఆ పాడదామా? మనం వెనకసరి వాడుకుందాం, రాత్రి ఇంకొక గంట తర్వాత వాడుకుందాం. ఒక లక్ష అరవై వేలు తరుణ్ రెడ్డి, ఒక లక్ష అరవై, ఒక లక్ష అరవై, ఒక లక్ష ఒక లక్ష అరవై ఒకటి రామ్ చరణ్ మెగాస్టార్, ఒక లక్ష అరవై ఒకటి మెగాస్టార్ రామ్ చరణ్. ఇంకా ఇంకా పలకరే. ఒక లక్ష అరవై ఒకటి, ఒక లక్ష. ఠాగూర్ గారు ఎక్కడున్నావు? ఠాగూర్ గారు నువ్వు చాటుకోవద్దు, నాకు కళ్ళ కనిపి, అట్లా కనిపి నాకు ఉంది ధైర్యం. ఒక లక్ష అరవై ఒకటి. సార్, సార్ కానిస్టేబుల్ సార్ మీరే సార్, ఎస్బీఐ సార్. ఒక నమస్కారమా? పెట్టింది తిని సపరేట్గా డ్యూటీకి వచ్చింది, బెస్ట్ ఉన్నది కదా. ఒక లక్ష అరవై ఒకటి, ఒక లక్ష అరవై ఒకటి, అరవై ఒక లక్ష అరవై మూడు రామ్ చరణ్ మెగాస్టార్. ఇప్పటి తొందర మెగాస్టార్ అనే పిలుద్దాం. ఒక లక్ష అరవై మూడు, ఒక లక్ష అరవై మూడు, ఒక లక్ష అరవై మూడు ఒకటోసారి. బాబు ఆలోచించిన నెత్తి గోకినా గాని ఒక లక్ష అరవై మూడు ఇంకేమైనా తీసుకుపోవాలి స్వాములు చెప్పిండు. ఎందుకు చెప్తారు? చెప్పు, నేను చెప్పు చెప్పు అంట, నేను చెప్తావా? చెప్పవు. ఎవరిదో వాళ్ళకే. లతమ్మకి ఇక్కడ వరకే పాడు అని చెప్పింది, అక్కడ వరకే వాడతాడు అంతే. ఒక లక్ష అరవై మూడు, ఒక లక్ష అరవై మూడు వేల రూపాయలు మెగాస్టార్ రామ్ చరణ్. స్వామి ఎలక్షన్లు కాదు, భగవంతుడి సన్నిధి బాగుండాలి, అందరూ బాగుండాలి, లడ్డు కోరుకుంటున్నాం అంతే. నేను ఎలక్షన్ల గురించి మాట్లాడా, పెళ్లి ఏమైనా చేస్తా నీకు మళ్ళా శ్రీశైలం సార్ కావాలంటే మళ్ళా ఆ మూడు లడ్డూలు ఉన్నాయి. ఒక లక్ష అరవై మూడు, ఒక లక్ష అరవై మూడు. మీ ఛాన్స్ వస్తుంది. మీ సార్లకు ఫోన్లు చేసి అడగండి ఎంతవరకు వాడాలని మీ అందరు అడగండి అమ్మలు, మీరు కూడా అడగండి పెట్టుకోండి ఫస్టే. ఒక లక్ష అరవై మూడు వేల రూపాయలు మెగాస్టార్ రామ్ చరణ్.
ఒక లక్ష అరవై మూడు వేలు. నువ్వు వాడవా? చెప్పవా? ఒక లక్ష అరవై మూడు వేలు రెండోసారి. అయ్యా ఆలోచన ఆశాభంగం. ఈ రామచరణ్కి పెళ్ళయిందా? కాలేదు. అయిందా? అదే పెళ్ళయిందా అంటున్నా. చేస్తావా? చేయవా? దెబ్బల దెబ్బనైనా నేనే పెళ్లికి వస్తా అని చెప్తా అని చూస్తున్నా. ఒక లక్ష అరవై మూడు వేల రూపాయలు ఒకటోసారి, ఒక లక్ష అరవై మూడు వేలు రెండోసారి, ఒక లక్ష అల్లే నేను ఆశ, ఇంకా ఆశ నాకు ఉన్నది. ఒక లక్ష అరవై మూడు వేల రూపాయలు రెండోసారి. అందరు ఎట్లున్నారంటే మీరే వాడదా ఉన్నట్టున్నారు. ఒక లక్ష అరవై మూడు వేల రూపాయలు రెండోసారి. ఒక లక్ష ఎవరు మీరేనా? ఒక లక్ష అరవై ఐదు వేల రూపాయలు శ్రీశైలం గౌడు. ఆ ఒక లక్ష అరవై ఐదు వేల రూపాయలు శ్రీశైలం గౌడు. అమ్మయ్యా, ఒక లక్ష అరవై మూడు నెలల కొద్దిగా శ్వాస ఆడుతుంది, బీపీ డౌన్ కాకుండా టిన్ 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 అనేస్తుంది. ఒక లక్ష అరవై ఐదు వేల రూపాయలు శ్రీశైలం గౌడు ఒకటోసారి. ఒకటో ఒక రెండో లడ్డు ఒక లక్ష అరవై ఐదు వేల రూపాయలు శ్రీశైలం గౌడు. ఒక లక్ష అరవై ఐదు వేల రూపాయలు రెండోసారి. ఒక లక్ష అరవై ఐదు వేల రూపాయలు రెండోసారి. అనన్నా ఒక లక్ష అరవై ఐదు వేల రూపాయలు శ్రీశైలం మూడోసారి.